హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. ఫ్రాక్ కటింగ్ అయితే చూపించమన్నారు కదా, కటింగ్ అయితే బ్రీఫ్గా ఏం చూపించలేదండి. చూస్తున్నారు కదా, మామూలుగా మనము ఎలా కట్ బ్లౌజ్కి మామూలుగా మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగేనండి. ఏంటంటే ఫ్రంట్ పార్ట్ మనకి క్రాస్ బెల్ట్స్ అవి వస్తాయి కదా, నేను చూపిస్తాను. అది కూడా ఒక వీడియోలో అయితే కరెక్ట్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోలో అయితే కుదరలేదు, ఎందుకంటే షాప్స్కి వస్తూ రావడం పోతూ ఇలా చేస్తున్నారనమాట. నాకు అస్సలు సెట్ అవ్వట్లేదు. మీకు చూపించాలి అని చెప్పేసి చూపిస్తున్నాను బ్రీఫ్గా. పై పార్ట్ ఈజీ అండి కట్ చేసుకోవడము. నెక్స్ట్ వీడియోలో అయితే అదే షేర్ చేస్తాను మీకు. చూసారు కదా, ఇంక ఇక్కడ నేను లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను బాటమ్ పార్ట్ కోసం అయితే. ముందు పై పార్ట్ ఏదైతే మనం కట్ చేసుకున్నామో అది కట్ చేసి పెట్టుకోవాలి. అది కట్ చేసుకున్న తర్వాతే బాటమ్ పార్ట్ ఈజీ అయిపోతుంది అనమాట. చూపిస్తాను చూడండి. ఇక్కడ శారీ అయితే ఇది తీసుకున్నానండి, చాలా బాగుంది. నావీ బ్లూ కలర్ మన దగ్గర స్టాక్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీసు, పళ్ళు పట్టు ఇవి రెండు కూడా పక్కకు తీసి పెట్టుకున్నాను. షాప్కి వస్తూనే ఉన్నారండి, ఇంకా కుదరలేదనమాట. ఇంకా లేవడము ఇలా ఇలా అవుతుందనమాట. ఇది కూడా ట్రైపాడ్ ఎలాగోలాగా సెట్ చేసుకొని వీడియో అయితే తీసాను, ఇదన్నా చూపిద్దాము అని చెప్పేసి. ఇక్కడ బ్లౌజ్ పార్ట్ అదంతా కూడా కట్ చేసుకోవాలండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫ్రాక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను లాంగ్ ఫోటో ఒకటి తీసి షేర్ చేద్దాం అనుకున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర అయితే ఫ్రాక్ లేదండి, అది షాప్లో ఉంది. వర్షం పడడం వల్ల షాప్కి అయితే వెళ్ళలేదన్నమాట. షార్ట్ వీడియో అయినా షేర్ చేస్తాను మీతో ఖచ్చితంగా. చూడండి, ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ బ్లౌజ్ ఏదైతే ఉందో బ్లౌజ్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసేసుకోవాలండి బ్లౌజ్ పార్ట్, అలాగే వచ్చేసి పళ్ళు పార్ట్. నాకు శారీ మొత్తం కూడా పట్టిందండి. చాలా తక్కువ, అంటే తక్కువ ఉండింది క్లాతింగ్. పళ్ళు అది తీసేసరికి మొత్తం కూడా యూజ్ చేసేసాను నేను. ఇందులో మళ్ళీ 1 మీటర్ దాకా పై పార్ట్ కోసం అయితే కట్ చేసి పక్కన పెట్టాను. మనకి ఇది శారీ అంతా ఒకేలాగా ఉంది కాబట్టి ఈజీ అయిపోతుంది. ఒకవేళ బార్డర్ వచ్చినా అదంతా చాలా మళ్ళీ చాలా టైం పడుతుంది అనమాట. బార్డర్ కట్ చేసుకొని మళ్ళీ ఫ్రాక్ లాగా అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకొని మళ్ళీ బార్డర్ స్టిచ్ చేసుకొని ఇదంతా అవుతుంది. ఇంక ఇదైతే అంతా ఒకేలాగా ఉంది కాబట్టి ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా ఈజీ అండి. ఫ్రాక్ అయితే ఫుల్ అయితే అయిపోయింది. ఇంకా జిగ్జాగ్ ఒక్కటి చేయాలి, అదొక్కటి మిగిలిందనమాట. ఇంకా నేను ఇలా కాదు అని చెప్పేసి ఇది ఫోల్డింగ్స్ అంటే జారిపోతూ ఉంటుందండి, మనకి ఒక పట్టాన నిలబడదనమాట. ఇంకా దీన్ని కట్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. చూసారు కదా, ఇంక ఈ విధంగా కట్ చేసేసి 1 మీటర్ సరిపడా పక్కనైతే పెట్టాను. హ్యాండ్స్ అయితే నేను ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టానండి. సెమీ పఫ్ అయితే ఇచ్చాను. సెమీ పఫ్ ఇచ్చి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాను. లుక్ అయితే ఎక్సలెంట్ అండి, నిజంగా భలే టర్న్ అవుట్ అయిందనమాట ఫ్రాక్ అయితే. మా ఫ్రెండ్స్కి అవి ఫొటోస్ పెడితే చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. ఇంక ఇక్కడ లైనింగ్ అయితే 4 మీటర్స్ తీసుకున్నానండి. ఫుల్ గేర్ చాలా బాగా ఉండాలి అని చెప్పేసి 4 మీటర్స్ తీసుకున్నాను. 3 మీటర్స్ అయినా సరిపోతుందండి, 3, 3.5 అయినా సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకొని దీన్ని సమోసా టైపు మనము కార్నర్కి వేసేయాలన్నమాట. చూపిస్తాను చూడండి. ఈ విధంగా వేసుకున్నది కార్నర్కి అయితే మడచాలి. ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫుల్ గేర్ చాలా బాగా వస్తుందన్నమాట. 8 ఫోల్డింగ్స్ అయితే అవుతాయండి అప్పుడు. లేదు అంటే నార్మల్గా 2 ఫోల్డింగ్స్ వేసుకొని అదైనా 4 ఫోల్డింగ్స్ అయినా వేసుకోవచ్చు. 2 ఫోల్డింగ్స్ వేసుకొని దాన్ని కోన్ షేప్ లాగా ఫోల్డ్ చేశారంటే 4 అవుతాయి అన్నమాట. అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేశాను. చూసారు కదా, మనం పైపాటు ఏదైతే కట్ చేసుకున్నామో దాన్ని ఈ విధంగా నేను చూపిస్తాను చూడండి. మళ్ళీ మనం కొలతలు అవన్నీ తీసుకోకుండా ఈజీగా ఇక్కడ 8 ఫోల్డింగ్స్ కదా ఉన్నవి, పై పార్ట్ వచ్చేసి 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు కొద్దిగా వదిలేసి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇది క్లాత్ అనేది కొద్దిగా సాగుతుందండి. మనము అంబ్రెల్లా కటింగ్ కదా, కొద్దిగా సాగుతుంది. శారీ కూడా చాలా సాగుతుందండి. మనం చూసుకొని మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ మనము మెజర్మెంట్స్ ఇవంతా చాలా తలనొప్పి అవుతుంది. ఇంకా నేను ఇక్కడ 32 ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. అంటే మనకు ఎంత లెంత్ కావాలన్నది మన చాయిస్ అండి, మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. నేనైతే 32 ఇంచెస్ 32 వరకు అయితే పెట్టాను. టేప్ అక్కడ పట్టుకొని ఇక్కడ మార్క్ అయితే చేసుకోవాలండి. ఒకే చోట ఉండి మార్క్ అయితే చేసుకోకూడదు, ఎందుకంటే మనకి మెజర్మెంట్ అనేది తప్పు వస్తుంది. టేపు కింద జరుపుతూ పైన కూడా జరుపుతూ మార్క్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇది నేను ఇక్కడ 32 ఇంచెస్ తీసుకున్నాను కదా. కింద వచ్చేసి మనకి 32 లైనింగ్ లోపల, పైన శారీ వచ్చేసి నేను 35 దాకా తీసుకున్నానండి. మనకి జాయింట్స్ అయితే పడతాయి. చూసారు కదా, పై పార్ట్కి జాయింట్స్ అయితే పడతాయండి. జాయింట్స్ కూడా వేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క ఫ్రాక్కి పడుతుంది జాయింట్ అనేది. టేప్ జరుపుకుంటూ ఈ విధంగా మార్క్ అయితే చేసుకోవాలన్నమాట.
చాలా ఈజీ. మీకు ఇది చూపించాను కదా క్లియర్గా, పై పార్ట్ కూడా క్లియర్గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఇంకొకటి ఫ్రాక్ అయితే ఉంది, అది కూడా స్టిచ్ చేయాలన్నమాట. క్లాత్ తీసుకున్నాను నేను, బటర్ఫ్లై క్లాత్ అనమాట. చాలా డేస్ అయిపోయింది, అది స్టిచ్ చేయాలనుకుంటున్నాను. దీనికి వచ్చేసి హార్ట్ నెక్ అంటే స్వీట్ హార్ట్ ఉంటుంది, హార్ట్ నెక్ ఉంటుంది కదా, అదైతే పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందనమాట. ఇంకా దీన్ని కట్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఎప్పుడైనా లైనింగ్ పార్ట్ కొద్దిగా ఒక 2-3 ఇంచెస్ తక్కువ తీసుకోవాలండి, మెయిన్ పార్ట్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. నేను ఏంటంటే తెలిసిందే కదా స్టిచ్చింగ్ ఇదంతా కూడా అందరికీ, అందుకని చెప్పేసి షేర్ చేయలేదు బ్రీఫ్గా. చూసారు కదా, ఇక్కడ మనం ఏదైతే పార్ట్ కట్ చేసామో అక్కడే మనకి మిగులుతుందనమాట. ఈ పార్ట్ని మనము
ఇది జాయింట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేర్ అయితే చాలా బాగా వచ్చిందండి ఫ్రాక్ అయితే. ఇంకా నేను ఏంటంటే ఫుల్ ఫోటో తీసుకోలేదన్నమాట షేర్ చేయడానికి మీతో. ఖచ్చితంగా షార్ట్ వీడియో అయితే పెడతానండి. చూసారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రాని కట్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మళ్ళీ ఒకసారి పెట్టుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో అదంతా కూడా మళ్ళీ మనము కట్ చేసేసుకోవచ్చు. ఇంక ఇదైతే అయిపోయింది కదా, చూసారు కదా, ఇదైతే ఒక్క సైడే అండి, చాలా ఫ్లేర్ వచ్చింది నాకైతే ఫ్రాక్. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసేద్దాము. ఇంకా లైనింగ్ ఇదంతా చూసారు కదా, నేను శారీ ఇదంతా ముందుగానే కట్ చేసి పెట్టేశాను. ఇంకా అదంతా చూపిస్తే లేట్ అయిపోతుంది అని చెప్పేసి, ఇంక ఇది అందరికీ తెలిసిందే కదా, స్టిచ్చింగ్ తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే అనమాట. ఇంక అందుకని చూపించలేదు నేను. చూద్దాము, నేను ఏదేమైనా కూడా ఇంకా ట్రైపాడ్ అనేది సెట్ చేసేసుకోలేదంటే కుదరదండి. మీకు వీడియోస్ కూడా అంటే బాగా క్లారిటీగా షేర్ చేయాలంటే ఇంకా నాకు ట్రైపాడ్ అనేది ఖచ్చితం అని తెలిసింది. కానీ చూస్తూ అంటే అందరూ వస్తూ పోతూ ఉంటారు కదా, ఏమనుకుంటారో అడిగిన వాళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే నాకు ఎట్లా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చేయలేదు. ఇంకా ఆ ట్రైపాడ్ అయినా మీకు ఇప్పుడు కటింగ్ వీడియో అది చూపించాను కదా, అదైనా కూడా నా దగ్గర ఉండిందనమాట. దాంతో అయితే ఇంక ఇట్లా కింద అన్నీ చేసేయచ్చు, కానీ స్టిచ్చింగ్కి చూపించడానికి కుదరట్లేదండి ఆ ట్రైపాడ్తో. దాంతో చాలా ట్రై చేశాను నేను ముందు, ఇంక ఎలా చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. చూద్దాము. ఇంక ఇది నెక్ అనేది ఇంకా నాకే కాబట్టి రివర్స్ ఫోల్డ్ చేశానండి. మీకు కొద్దిగా స్టిఫ్నెస్ ఎక్కువ ఉండాలనుకుంటే పీస్ వేయండి, ఇక్కడ నెక్కి పీస్ వేసేయండి. మీకు కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే నేను ఖచ్చితంగా స్టిచ్చింగు క్లాత్ మన దగ్గరే, శారీ మన దగ్గరే ఉందన్నమాట. ఇంకా వీటిల్లో ఎల్లో కలర్ ఉంది. మీరు నా రైట్ హ్యాండ్ ఆ సైడ్ చూసినట్లయితే బండిల్ కనిపిస్తుంది కదా, ఒకటి బ్లౌజ్ పీస్ బండిల్, దాని కింద ర్యాక్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎల్లో కలర్ శారీస్ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి ఈ కలర్ బ్లూ కూడా ఇంకొకటి ఉందండి శారీ నా దగ్గర. ఇంకొచ్చేసి క్రీమ్ కలర్ హాఫ్ వైట్లో ఉందనుకుంటాను. శారీస్ అయితే ఉన్నాయండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఫ్రాక్ స్టిచ్ చేసి పంపిస్తాను అనమాట. లేదు అంటే ఫ్యాబ్రిక్ మీరు పంపించిన స్టిచ్ చేసి పంపిస్తాను. అసలు వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉందంటే అంత బాగుందండి. మా వారు కూడా చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. మాకు ఇక్కడ ఫుల్ వర్షం ఉందండి. నిన్నటి నుంచి డైలీ పడుతూనే ఉంది, అస్సలు ఆగట్లేదు అనమాట. నిన్నటి నుంచి కాదు, మొన్నటి నుంచి పడుతుంది. అంటే ఈరోజు ఫ్రైడే ఈవినింగ్ నుంచి పడుతుంది అనమాట. నాన్ స్టాప్గా పడుతుంది ఫ్రైడే ఈవినింగ్ నుంచి. ఇంకా సాటర్డే కాసేపు వెళ్ళాను షాప్కి, ఎక్కువసేపు అయితే వెళ్ళలేదు. సాటర్డే సరిగ్గా వెళ్ళలేదు. ఇంక ఈరోజు సండే కదా, ఇంక అస్సలే వెళ్ళలేదండి, కుదరలేదనమాట. ఇంకా వర్షం పడుతుంది, తడుచుకుంటూ వెళ్ళి కాసేపు కూర్చొని మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. చూసారు కదా, ఇంక ఇదైతే స్టిచ్ చేసేసి ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసేసాను అనమాట. ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తాను చూడండి. నెక్ అదంతా కూడా ఈ విధంగా ప్రిన్స్ కట్ కూడా పెట్టేశానండి. కట్ చేయకుండానే ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేశాను అనమాట. చూసారు కదా, మీకు అంతా కూడా ఒక్కొక్కటి సింపుల్గా చూపిస్తానండి, అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇప్పటికైతే ఇంకా టైం లేదని చెప్పేసి ఈ విధంగా షేర్ చేశాను. కానీ నెక్ చూడండి ఎక్సలెంట్గా వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కాదండి, మీకు నేను ఫోటో షేర్ చేస్తాను చూడు, అప్పుడు తెలుస్తుంది అనమాట ఏ విధంగా ఉంది అని చెప్పేసి. ప్రిన్స్ కట్ కట్ చేయకుండా మార్క్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసేసాను. ఇంక ఇవి వచ్చేసి హ్యాండ్స్ కూడా తెలిసిందే కదా, ఇంకా చిన్న పఫ్ అయితే పెట్టేసి షేర్ చేశాను అనమాట. ఈ విధంగా నేను బ్లౌజ్ వేసుకున్నాను కదా, అదే ఇక్కడికి 3/4 హ్యాండ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇదంతా కూడా ఇప్పుడు జాయింట్ అయితే చేసేద్దాము. నేను అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తానులేండి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ హ్యాండ్ అయితే స్టిచ్ చేయలేదు కదా, అదైతే స్టిచ్ చేస్తున్నాను. తొందరగా అయిపోతుంది, వేసుకొని చూద్దాము అని చెప్పేసి స్పీడ్గా అయితే స్టిచ్ చేసుకున్నానండి, వీడియో తీయకుండా. కొద్దిగా జాయింట్ పడింది కదా, అది నేను ఇక్కడ జాయింట్ చేసేసాను అనమాట. దీన్ని కూడా నేను రివర్స్లో ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. పైపింగ్ అవన్నీ ఏమి కూడా వేయలేదండి నేను.
మీకు కావాలి అనుకుంటే స్టిఫ్నెస్ కోసము పైపింగ్ వేసుకోవచ్చు, ఏదైనా లేస్ అయినా జాయింట్ చేసుకోవచ్చు అనమాట. అది మన చాయిస్. నేనైతే ఈ విధంగా స్టిచ్ చేస్తాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే అవ్వండి తక్కువ ప్రైస్లో. ఇప్పుడు ఫ్రాక్స్ స్టిచ్చింగ్ కాస్ట్ 600 పైన ఉందండి, 600 800 ఉంది. నేను చాలా రీజనబుల్ ప్రైస్కి స్టిచ్ చేసి ఇస్తాను. చూసారు కదా, ఇదంతా జాయింటింగ్ అందరికీ తెలిసిందే కదా జాయింట్ చేసుకోవడము. అందుకని చెప్పేసి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఎక్కువ చూపించట్లేదు. ఇంక ఇక్కడ లైనింగ్కి మనకి ఇక్కడ జాయింట్ పడింది కదా, అది కూడా స్టిచ్ చేశానండి. జాయింట్ చేయడం అందరికీ తెలిసిందే కదా. ఇంకా కట్ చేసేటప్పుడు మనము ఇదంతా కట్ చేసేసుకోవాలి, అది కూడా చూపిస్తాను ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అని చెప్పేసి. మనం ఏ విధంగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నామో ముందు ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసుకోవాలి. జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కుట్టు వేసేసుకొని మళ్ళీ దాన్ని నార్మల్గా పెట్టేసి క్లాత్ మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి జాయింట్ పడినట్టు అంతగా తెలియదండి. లేదు అంటే జాయింట్ ఎక్కడైతే పడిందో అక్కడ కొద్దిగా లేచినట్లుగా కనిపిస్తుంది. ఈ విధంగా ఒక పక్కకు పెట్టేసుకొని ఈ విధంగా మళ్ళీ అయితే జాయింట్ కుట్టు అయితే వేయాలి పైన. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ప్లాస్కోలో కాఫీ అయితే తీసుకొచ్చాను పిల్లల కోసము. అది గ్లాస్లో పోసి ఇచ్చాను అనమాట. రిషి కాలుతుంది అంటే పక్కనైతే పెట్టాను. మధ్య మధ్యలో ఇలా కూడా జరుగుతుంటాయండి. ఇంక పిల్లలు రావడము, హాయ్ అని చెప్తుంది అనమాట రిషి అయితే. ఇంక ఇక్కడ ఇది జాయింట్ చేసేసి కుట్టు అయితే వేసేసాను కదా, ఈ విధంగా జాయింట్స్ అయితే పడ్డాయి అన్నమాట. క్లాత్ అనేది నీట్గా పెట్టుకొని కింద పరిచి ఎక్స్ట్రా మనకి ఏదైతే ఉందో అదంతా కూడా కట్ చేయాలి. ఇక్కడ చూసారా ఎక్స్ట్రా అయితే కనిపిస్తుంది కదా, మనం కట్ చేసేటప్పుడు నేను కొద్దిగా ఎక్స్ట్రానే కట్ చేశాను. ఇంకా దీనికి కూడా కటింగ్, దీనికి కూడా జాయింట్ అయితే పడుతుంది. ఫ్లేర్ చూసారా, లైనింగ్ ఎంత ఫ్లేర్ వచ్చిందో. ఇంక ఇక్కడ జాయింట్ అయితే పడింది అనమాట. ఇంకా అది కూడా స్టిచ్ చేసేయాలి. జస్ట్ ఇది వన్ పీస్ మాత్రమే అండి, ఫ్రంట్ పీస్ మాత్రమే. చూసారా ఎంత గేరా ఉందో, డబల్ ఫోల్డింగ్ మీద ఉందన్నమాట అది. ఇంక ఇది కూడా జాయింట్ చేసేసి ఎక్స్ట్రా అదైతే కట్ చేసేయాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. నాకు సపోర్ట్ అనేది చాలా అవసరం, మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా ముందుకు కూడా వెళ్ళగలను. ఇక్కడ రిషికి పాప్కార్న్, ఈరోజు సండే కదా, ఇంట్లోనే ఉంటారు కదా, వర్షం పడుతుంది, ఇంకా నేను షాప్కి వెళ్ళలేదు. పాప్కార్న్ ఉంటే అవి వేయించి ఇచ్చారనమాట, అది తింటుంది. ఆ సౌండ్ వస్తే కొద్దిగా ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోకండి.
ఇక్కడ జాయింట్ అయితే చేస్తున్నానండి. కనిపించట్లేదు కదా కెమెరాకి, ఇదైతే అడ్డుపడింది. క్లాత్ అనేది నేను చూసుకోలే, తర్వాత చూశాను అనమాట. రిషి చూసారా, స్వెటర్ అయితే వేసాను, చలి పెడుతుంది అని చెప్పేసి. చాలా చలి పెడుతుందండి ఇక్కడైతే మాకైతే. మీకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. ఇది టూ సైడ్స్ కూడా ఇంకా జాయింట్ అయితే చేసేసాను. అంబ్రెల్లా కట్ చాలా ఈజీగా అయిపోతుంది. ఏంటంటే నార్మల్ ఇంకో ఫ్రిల్స్ పెడతాం కదా, అది లేట్ అవుతుందండి, అది లేట్ అవుతుంది. అంబ్రెల్లా కటింగ్ అయితే కింద ఫోల్డింగ్ చేసి కుట్టడము లేట్ అవుతుంది అనమాట. రెండు కూడా ఈజీనే అనుకోండి. ఫ్రిల్స్ పెట్టాలి దానికైతే. ఈ విధంగా కట్ చేసుకున్న, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అన్నీ కూడా చూసి ఇంకా చూసి ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట, అప్పుడే మనకి ఎక్స్ట్రా పీసెస్ అనేది తెలుస్తుంది. ఇంకా కింద మడిచేసి కుట్టడం అయితే కుట్టాలి. ఇదైతే నేను జాయింట్ చేయడం రివర్స్లో జాయింట్ చేశానండి, తర్వాత చూశాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా కింద పరుచుకొని మనకి ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రా ఉందో అదంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు లెంత్ అనేది ఒకేలాగా వస్తుంది. నేను లాస్ట్లో ఫోటో అయితే యాడ్ చేస్తాను, చూడండి. అది ఫ్రాక్ అయితే షాప్లో ఉంది చెప్పాను కదా, ఇక్కడ ఇంట్లో ఉండింటే కనుక. అదైనా షాప్లో ఎందుకు పెట్టానంటే జిగ్జాగ్ చేస్తుంటే సగంలో ఆగిపోయిందండి మోటార్ అనేది, వైర్ కనెక్షన్ లూజ్ అయిందనమాట. అందుకు నేను ఇంకా జిగ్జాగ్ చేసుకుందామని చెప్పేసి నిన్న సాటర్డే కదా తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ మర్చిపోయాను అనమాట తీసుకురావడము. ఇంకా దీనికి జాయింట్ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, పైన మనకి నడుము దగ్గర ఏదైతే ఉంటుందో ఆ పార్ట్ అయితే జాయింట్ చేసేసాను. ఇంక ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ చూసుకోండి, మనకి క్లాత్ సాగుతుందని చెప్పాను కదా. ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే ఒక సైడ్ ఈ సైడ్ ఆ సైడ్ టూ సైడ్స్ కూడా కొద్దిగా క్లాత్ అనేది ఒక కుట్టు వేసేయండి, ఖచ్చితంగా సాగుతుందండి ఫ్యాబ్రిక్ అనేది. ఎక్స్ట్రా వచ్చినప్పుడు కొద్దిగా యువతల అవతల కొద్దిగా కుట్టు అయితే వేశారంటే సరిపోతుందన్నమాట. ఇద్దరికి చలి పెడుతుందని చెప్పేసి పిల్లలకి ఇంక ఇక్కడ స్వెటర్స్ అయితే వేశానండి. చూసారు కదా, దీపు రిషి కూడా ఇద్దరు కూడా అల్లరి అల్లరి చేస్తారండి షాప్లో ఉంటే. నాకైతే ఇదే తలనొప్పి వస్తుంది. వాళ్ళ డాడీ తొందరగా వచ్చారంటే వాళ్ళని తీసుకెళ్ళమని చెప్పేస్తాను, ఇంటికి తీసుకెళ్ళు నాకు ఇక్కడ కుదరదు అని చెప్పేస్తాను, అందరిని ఇంటికి వెళ్ళి పొమ్మంటాను అనమాట. ఇంకా లేదు అంటే ఒక్కదాన్ని భరించాలి, ఇంకా తప్పదు. ఇంకా మనము ఏదైతే స్టిచ్ చేసామో పై పార్ట్, ఇంకా దానికి బాటమ్ పార్ట్ జాయింట్ చేసేయడమే అనమాట.
దీనికి కూడా చూసుకుంటున్నాను ఎక్స్ట్రా ఎంత వచ్చింది అని చెప్పేసి. ఎక్స్ట్రా ఉన్నదైతే ఇంకా సైడ్ ఒక స్టిచ్ అయితే వేసేయండి, ఇటు సైడ్ అటు సైడు. స్టిచ్ చేసినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. పిల్లలు రావడము, చూడడము, ఏదో ఒకటి మమ్మీ ఇది చెప్పు అది చెప్పు అది అని అడగడము, షాప్లో ఇట్లా జరిగిపోతూ ఉంటుంది. ఇంట్లో అయితే అంతగా అనిపించదండి, ఇంకా షాప్ కదా, అందులో మళ్ళీ కస్టమర్స్ వస్తూ పోతూ ఉంటారు. ఇంకా దీనికి జాయింట్ అయితే చేసేస్తున్నానండి. పెట్టేసి మెయిన్ పార్ట్కి ఈ విధంగా పెట్టుకొని జాయింట్ అయితే చేసేసుకోవాలి. డబల్ స్టిచ్ అయితే వేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇక్కడికి ఇంకా ఫ్రాక్ అయితే అయిపోయింది. మళ్ళీ తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్స్ అండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఏం చేస్తారు అంటే మనకి బాటమ్ పార్ట్ ఉంటుంది కదా, మెయిన్కి లైనింగ్ పీస్కి లైనింగ్ జాయింట్ చేసేయండి, మెయిన్ పార్ట్కి మెయిన్ జాయింట్ చేసేయండి శారీ పీస్. అలా చేస్తేనే మనకి ఫ్లేర్ అనేది ఎక్కువ తెలుస్తుంది, లేకపోతే మనకు అస్సలు తెలియదండి. స్ట్రైట్గా ఊరికి అలా ఉండిపోతుంది అనమాట. మనకు ఫ్లేర్ బాగా తెలియాలి అంటే కనుక లైనింగ్కి లైనింగ్ జాయింట్ చేయండి, మెయిన్ పార్ట్కి మెయిన్ జాయింట్ చేయండి, అప్పుడే మనకి లుక్ అనేది తెలుస్తుంది.
తర్వాత ఇంకా కాల్ అయితే వచ్చిందండి. కాల్ వచ్చిన తర్వాత లైనింగ్స్ అయితే కావాలి అని చెప్పేసి బొటెక్ అక్క కాల్ చేసింది అనమాట. సరే అని చెప్పేసి వెళ్ళాను. వర్షం చూపిస్తాను చూడండి, యాడ్ చేశాను ఇప్పుడే దీంట్లో. వర్షం అయితే పడుతూనే ఉందండి, చూసారు కదా. ఇంకా మళ్ళీ సీటు తడుస్తుందని చెప్పేసి గొడుగు సీటు మీదనే పెట్టేశాను, బైక్ మీదనే. ఆటో వస్తుంది కదా, అక్కడి నుంచి రావాలి అక్క, ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను అనమాట. చూసారు కదా, లొకేషన్ అయితే ఈ విధంగా ఉంటుందండి షాప్ దగ్గర. వర్షం పడుతూనే ఉందండి నాన్ స్టాప్గా. ఇంకా తర్వాత అయితే జాయింట్ అయితే చేసేసాను. ఇక్కడ సైడ్ జాయింట్స్ అయితే చేస్తున్నాను చూడండి. రిషి ఏదో మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది, సతాయిస్తుందండి చాలాసేపు. అంటే ఇంకా నేను ఫ్రాక్ అనేది తీసుకొని వచ్చాను, షాప్కి వెళ్ళాను కదా, తీసుకొని వచ్చి వేసుకొని ఇంకా వీడియో బావా వీడియోది అంటే ఆయన తీశారు చూడండి, వీడియో ఏ విధంగా తీశారో చూపిస్తాను. అసలు క్లారిటీగా వచ్చిందా లేదా అన్నది కూడా చూసుకోడు, జస్ట్ వీడియో తిమ్మన్నాను కదా అని చెప్పేసి జస్ట్ వీడియో అయితే తీస్తాడు అంతే అండి. ఇంకెట్లయినా రాని వదిలేస్తాడనమాట. ఇంకా ఏం చేయాలి తప్పదు, ఇంకా ఉన్నది ఆయన ఒక్కరే. ఇంకా మళ్ళీ ట్రైపాడ్ సెట్ చేసి వీడియో ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీసింది ఇందులో యాడ్ చేశానండి లాస్ట్లో. ఇంక ఇక్కడ ఫ్రాక్ మొత్తం కూడా స్టిచ్ చేయడం అయిపోయిందనమాట. చూసారు కదా. ఇంకా జిగ్జాగ్ చేద్దాము, కింద పీకో చేద్దామని చెప్పేసి యువతలు అయితే కూర్చున్నాను. ఎక్స్ట్రా పీసెస్ అయితే కట్ చేసేసుకొని ఇక్కడ పీకో అయితే చేస్తున్నాను అనమాట.
ఫ్రాక్ అయితే తీసుకొచ్చాను, వీడియో అయితే యాడ్ చేశాను చూడండి. అలాగే నేను ఒక ఫోటో అయితే తీసుకున్నానండి, ఆ ఫోటో కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను, మీకు బాగా తెలుస్తుంది కదా అని చెప్పేసి. ప్రిన్స్ కట్ కట్ చేయకుండానే ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేశాను కదా, ఎక్సలెంట్గా వచ్చిందండి. చూడండి, మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి ఏ విధంగా ఉంది అని చెప్పేసి. లైటింగ్ బాగా ఇప్పుడు మనకి మబ్బు పట్టిందండి, మాకైతే వర్షం పడుతుంది కదా, లైటింగ్ కూడా సరిగ్గా లేదు, వీడియో కూడా సరిగ్గా లేదనమాట. అందుకని చెప్పేసి సరిగ్గా కనిపించలేదు. నేను ఖచ్చితంగా షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి, చూడండి. ఇంకా జిగ్జాగ్ అయితే చేశాను, కొద్దిసేపటికి అది వైర్ కనెక్షన్ లూజ్ అయిందో ఏంటో అండి, మధ్యలో ఆగిపోయిందనమాట. ఇంకా తీసేసి పక్కకైతే పెట్టేశాను. ఈ వాయిస్ ఓవర్ ఇస్తానే అప్లోడ్ చేసేటానికి టైం ఎంత అవుతుందో ఏమో నాకైతే తెలియదు. వీడియో చూసారా ఎలా తీసారో, ఎలా వస్తుంది అని చెప్పేసి. అసలు
ఇంకా మీకు ఫుల్ లుక్ అనేది షేర్ చేయాలి కాబట్టి ఈ విధంగా అయితే వేసుకొని అప్పటికప్పుడు వీడియో తీసుకున్నానండి, ఏమనుకోకండి. సైడ్ పిక్ చూసారు కదా, చాలా బాగా వచ్చింది. నెక్ కానీ ప్రిన్స్ కట్ కానీ హ్యాండ్స్ కానీ. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.